మన pan India rebel star Prabhas మరియు ఓం రౌత్ కాంబినేషన్ లో వచ్చిన ఆదిపురుష్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెగటివిటీలో కేవలం నాలుగు రోజుల్లోనే మూడు వందల డెబ్బై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఆదిపురుష్ సినిమా టీం అఫీషియల్ గా పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయిన ఆదిపురుష్ మూవీని ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క సినీ అభిమాని కూడా ఎప్పటికీ మర్చిపోలేరనే చెప్పాలి. ఈ సినిమా పోస్టర్ తో పాటు టీజర్ మరియు ట్రైలర్ల నుంచి ఆదిపురుష్ సినిమాకి సోషల్ మీడియాలో మరియు ఆఫ్లైన్ లో ఎక్స్పెక్ట్ చేయని విధంగా నెగటివిటీ అయితే స్టార్ట్ అయింది. మన ఓం రౌత్ ఆదిపురుష్ సినిమాకి ఆల్మోస్ట్ ఆరు వందల కోట్ల బడ్జెట్ అయితే పెట్టారు. ఆల్మోస్ట్ kalki పార్ట్ వన్ కూడా ఆరు వందల కోట్ల బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ విఎఫ్ఎక్స్ తో ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే సాధిస్తోంది. పీరియాడిక్ కాన్సెప్ట్ లో సైంటిఫిక్ మూవీని ఆరు వందల కోట్ల బడ్జెట్ తో ఎలా తెరకెక్కించాలి అని మన తెలుగు డైరెక్టర్ Nag Ashwin బాలీవుడ్ కు అయితే రాడ్డు దింపారు. ఈ రేంజ్ నెగటివిటీ ఉన్న ఆదిపురుష్ మూవీ ఆల్మోస్ట్ నాలుగు రోజుల్లో మూడు వందల డెబ్బై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది అంటే అది కేవలం Prabhas కి ఉన్న బాక్స్ ఆఫీస్ స్టామినా అనే చెప్పాలి. బాహుబలి రేంజ్ కట్అవుట్ ని ఆరు వందల కోట్ల బడ్జెట్ ని మన హిందీ డైరెక్టర్ ఓం రౌత్ ఆల్మోస్ట్ మిస్యూజ్ చేశారు. అయినా కానీ ఆదిపురుష్ మూవీ రికార్డుల్ని ఎంత మార్జిన్ తో kalki సినిమా బ్రేక్ చేసిందా అని బాలీవుడ్ మీడియా అయితే భారీ అంచనాలే వేసింది. ఆరు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన kalki సినిమా మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా కేవలం నాలుగు రోజుల్లోనే ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. Prabhas క్రేజ్ కి తగ్గట్టే ఈ సినిమా క్లైమాక్స్ లో మన Nag Ashwin ఆడియన్స్ ని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేయడంతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సినీ అభిమానులు kalki సినిమాకి వరుసగా నాలుగు రోజుల పాటు కలెక్షన్ల బ్రహ్మరథమే పట్టారు. అంతేకాకుండా నాలుగవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో తొంభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. Prabhas కెరీర్ లో వచ్చిన ఆదిపురుష్ మరియు kalki సినిమాలు బాహుబలి టూ సినిమా క్రియేట్ చేసిన రెండు వేల మార్క్ ని బ్రేక్ చేయగలిగే పర్ఫెక్ట్ కాన్సెప్ట్ సినిమాలు కావడంతో ఈ సినిమా పైన బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మన Prabhas ఆదిపురుష్ మూవీతో ఫెయిల్ అయినప్పటికీ కూడా kalki సినిమాతో ఇప్పటి వరకు మిగిలి ఉన్న రికార్డులన్నీ బ్రేక్ చేసేశారు. అంతేకాకుండా ఈ సినిమా ప్రొడ్యూసర్ అశ్విని దత్ మాట్లాడుతూ ఫైనల్ రన్ లో kalki సినిమా ఆల్మోస్ట్ పదిహేను వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది అని రీసెంట్ గానే అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. kalki మరియు ఆదిపురుష్ మూవీస్ లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.